నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. మే ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వరకు సింహరాశి వారికి వార ఫలితాలు. ఈ వారంలో చంద్రుడు మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి మీద సంచారం చేస్తున్నాడు. ఈ రాశిని అనుసరించి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు స్థానాల మీద సంచారం చేస్తున్నాడు. అయితే ఈ వారంలో వీరికి గురుబలం ఉన్నా కానీ చంద్రబలం కూడా కనిపిస్తున్నా కానీ కొంచెం సవాళ్ళు ఎక్కువగా ఎదుర్కొనేది ఉంటుంది. కొంచెం అవి వేటి మీద దృష్టి పెట్టాలి అనేది ముందు దృష్టి పెట్టాల్సిన విషయాలు చూద్దాము. వీరు ఆరోగ్యంపై, వీరి క్షేమంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొకటి, ఆర్థిక విషయాలపై నిఘా ఉంచాలి. ఆదాయం బాగానే ఉంటుంది కానీ విపరీతమైన ఖర్చులు సూచిస్తున్నాయి, అవాయిడ్ చేయండి. ఇక విద్యార్థులకి, లోయర్ గ్రేడ్ విద్యార్థులకైతే చాలా సమస్యలు ఎదుర్కొంటారు వారు అనేది కనిపిస్తుంది. అలాగే పోటీ పరీక్షల్లో వాళ్ళకి కూడా చాలా శ్రమించాల్సి ఉంటుంది. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా సమస్యలు ఎదుర్కొంటారు, సవాళ్ళు ఉంటాయి. కాబట్టి తొందరపడి నిర్ణయాలు చేయకూడదు. రాశిలోనే కేతు సంచారానికి నిర్ణయాలు పనిచేయవు, ప్రయోజనకరంగా ఉండవు. ఇక హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళకైతే అనుకూలంగా ఉందని చెప్పచ్చు. దంపతుల మధ్య కొంత సఖ్యత ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక నిర్ వివాదాలు, ముఖ్యంగా వివాదాలు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది వీరు ఈ మాసంలో. వీరు కుజునికి, రాహుకేతువులకి పరిహారాలు చేయండి.